హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చక్కగా మన సీజన్ స్టార్ట్ అయిపోయింది, పండగ కదా. మన మిద్దె తోటదారులందరికీ జూన్ నుంచి పండగ. ఏం పండగ? కూరగాయలు, కొత్త కొత్త కూరగాయలన్నీ కూడా మళ్ళీ మనం చక్కగా సీడ్ పెట్టుకోవడం, మట్టిలు ఎండబెట్టుకోవడం, కొంచెం ఇవి ఎరువులు తెచ్చుకోవడం, ఇవన్నీ ఒక సీడ్స్ సేకరించుకోవడం, ఇవన్నీ మంచి బిజీ బిజీగా ఉంటాం కదా, మిద్దె తోట రైతులం కదా మనం, అదనమాట. అందులో భాగంగా ఈరోజు నేను చేస్తుంది అంటే, ప్రతిరోజు నేను ఏమేం చేస్తున్నాను అన్ని మీరు చూస్తున్నారు మీకు వీడియోస్ ద్వారాగా. అయితే నేను ఇప్పుడు ఈ రోజు ఏం చేయబోతున్నానంటే, ఈరోజు విత్తనాలు పెట్టుకోబోతున్నాను. ఈరోజు సీడ్స్ కొన్ని నాటుకోవడం, కొంత హార్వెస్ట్ కూడా ఉంది. ఈరోజు హార్వెస్ట్ కూడా చూపిస్తాను. అయితే ఎందుకు ఏ విత్తనాలు నాటుతున్నాను అనేసి అంటే, జూన్లో మొత్తం అన్నీ ఒకేసారి పెట్టేయకూడదండి విత్తనాలు అన్నీ. అంటే నేను చెప్పేది ఏంటంటే, అన్ని రకాలు పెట్టుకోండి, కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. బెండ బెండ పెట్టాలనుకుంటున్నారు, ఒక ఐదు మొక్కలు పెట్టుకుంటాం, ఒక ఐదారు ఐదారు మొక్కలు వచ్చేలాగా పెట్టుకుంటాం. తర్వాత మిగతా కూరగాయలన్నీ కూడా అలాగా వంగ, బెండ ఇవన్నీ తీగ జాతులు అన్నీ ప్లాన్ చేసుకుంటే అన్నీ పెట్టుకుంటాం. మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ బెండ ఇవన్నీ కూడా మళ్ళీ కొంచెం మళ్ళీ కుండీలు ఖాళీ అవుతూ ఉంటాయి, ఒక్కోటి పాడైపోతూ ఉంటాయి. మనకి అన్ని సైజుల కుండీలు అన్ని రకాలు ఉంటాయి కదా. మళ్ళీ నెల తర్వాత మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఎందుకు ఇలా పెట్టుకోవాలనేసి అంటే, ఇప్పుడు బెండ ఉంది, మొత్తం బకెట్లు టబ్బుల్లో పెట్టేశాను, పది బకెట్లు నాకు ఖాళీగా ఉంది, మొత్తం బెండ పెట్టేశాను. అది ఒకేసారి పెరుగుతూ ఒకేసారి కాపు వచ్చేస్తుంది. ఒకేసారి మనం ఒకే వెరైటీని ఎక్కువ తినలేము. మనం స్టెప్ బై స్టెప్గా పెట్టుకెళ్తేనే అది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఒక ఐదు టబ్బులు పెట్టుకున్నామండి, ఈ బెండకాయలు చక్కగా తింటున్నాము, ఓ నెల అయిపోయింది. నెల తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను పెడుతున్నాను. మొన్న నెల ఏం పెట్టుకున్నాను నేను, కొన్ని బెండ కొన్ని వెరైటీస్ అన్ని పెట్టాను. ఆ నెల గ్యాప్ ఇచ్చేసాను. ఇప్పుడు కొన్ని టబ్బులు నాకు ఖాళీ అయ్యాయి, సాయిల్ మిక్స్ చేసుకొని ఇప్పుడు కొన్ని వెరైటీస్ పెడుతున్నాను. అవి ఆ మొక్కలు పెరిగి పెద్ద అయ్యి క్రాప్ వస్తుంది, అవి తినేస్తాము. తినేసిన తర్వాత మళ్ళీ ఈలోగా ఇవి వెనక పెట్టినవి మళ్ళీ అందుతూ ఉంటాయి అన్నమాట. వెనక పెట్టినవి మళ్ళీ అందుతాయి. అంతేగాని ఒకే వెరైటీ ఒకేసారి పెట్టేసాము అనుకోండి, ఒకేసారి క్రాప్ వచ్చేస్తుంది, అందరికీ పంచడము, గార్డెన్లోనే వేరే కూరగాయలు తినలేకపోయామని మళ్ళీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడము, ఎంతకని తింటాము ఈ వెరైటీ, ఇంకా నాకు కొత్త వెరైటీ కావాలని. అలా కాకుండా కొద్ది కొద్దిగా మన ఇంటి అవసరాలకి సరిపడగా మాత్రమే, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు సరిపడగా మాత్రమే అన్ని వెరైటీస్ పెట్టుకోండి. అన్ని వెరైటీస్ ఈ నెలలో పెట్టారంటే మళ్ళీ నెలలో కూడా మళ్ళీ పెట్టుకోండి. అది క్రాప్ కంప్లీట్ అయిపోయేసరికి మళ్ళీ ఇది కొత్త క్రాప్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మనకి ఇలా సంవత్సరం పొడుగునా మనం బయటికి బయట కూరగాయలు తెచ్చుకోకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇప్పుడు అందులో భాగంగా ఏంటంటే, నేను చూడండి ఇప్పుడు ఏ విత్తనాలు పెట్టబోతున్నానంటే, మొన్న కొన్ని రకాల వెరైటీస్ చిక్కుడు పెట్టాను, అవి అర్జెంటుగా వచ్చేవి, ఇది లాంగ్ బీన్స్ అవన్నీ. నేను ఇప్పుడు ఈ వెరైటీస్ అన్నీ కూడా నాకు నవంబర్లోకి వస్తాయి అనమాట. ఆ వెరైటీస్ ఇప్పుడు పెట్టుకుంటున్నాను నేను. ఇవన్నీ ఏం చిక్కుడు ఏంటి అని అనేసి అంటే, ఇది ఒక్కొక్క రకం ఒక్కొక్క చిక్కుడు అండి. పేర్లు కూడా నాకు పెద్దగా తెలియదు, చిక్కుడు అని తెలుసు. ఇది డిఫరెంట్ వెరైటీ, ఇది ఇదేమో రెడ్, ఫుల్ రెడ్ కలర్ వచ్చే చిక్కుడు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. ఇది క్లవ్ బీన్స్, పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్, ఇది చెమ్మకాయ, ఇది వైట్ లాంగ్ బీన్స్ ఇలా అన్నమాట. ఇది గుత్తి బీర, ఇదేమో గుత్తి బీర పెట్టుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ మనం పెట్టుకుంటుంటే ఇది చక్కగాను నేతి బీర. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ పెట్టుకుంటే మనకు అన్ని రకాలు కూడా మనం ఎంజాయ్ చేయగలము. అయితే ఇప్పుడు పెట్టేటప్పుడు ఏంటంటే ఇది అడ్డంగా ఉన్న ఒక బాక్స్, థర్మాకోల్ బాక్స్ నాకు చక్కగా ఫ్రెండ్ ఇచ్చారు, ఇది ఖాళీది తీసుకొచ్చాను. చక్కగా సాయిల్ మిక్స్ చూసారా, సాయిల్ మిక్స్ చేసేసి దీనిలో వేసేసి నేను ఫోర్ డేస్ అయిపోయింది. చక్కగా వాటర్తో నేను మొత్తం తడిపేసి ఉంచేయడం వల్ల ఈ విధంగా చక్కగా మంచి సాయిల్ మిక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఏ విత్తనం పెట్టినా కూడా మంచిగా చక్కగా వస్తుంది. ఇది పెద్దది కాబట్టి కొంచెం అడ్డ అడ్డ టబ్బు కాబట్టి నేను ఈ విధంగా దీన్ని పెడుతున్నాను. ఇది నానబెట్టి కూడా పెట్టుకోవచ్చండి, నానబెట్టకపోతే కొంచెం లేటుగా వస్తుంది, నానబెడితే కొంచెం ముందుగా వస్తుంది. చెమ్మకాయ, చెమ్మకాయ సీడ్ రాత్రి నానబెట్టడం మర్చిపోయాను, ఇప్పుడు నానబెట్టేస్తున్నాను అనమాట. చూసారా, గత్తం మీద అంతా కలిపి పెట్టేసరికి ఇలా అంటే ఇలా వెళ్ళిపోవాలండి, అలా ఉండాలి సాయిల్ ఎప్పుడు కూడా. ఇప్పుడే కదా, ఎప్పుడు కూడా అలాగే ఉండాలంటే మనం ఎప్పుడు ఫర్టిలైజర్స్ లిక్విడ్స్ ఇస్తుంటే అలాగే ఉంటుంది. అలాగే నేను ఇంకెక్కడెక్కడ మొన్న సాయిల్ మిక్స్ చేసి పెట్టాను, ఆ టబ్లన్నింటిలో కూడా పెట్టేసుకుంటాను లైన్గా ఫాస్ట్ ఫాస్ట్గాను. ఇదిగోండి ఇక్కడ ఒక టబ్ ఉంది కదా, దీనిలోనైతే నేను పొట్లకాయ పెట్టాలనుకుంటున్నాను. అది కూడా వెడల్పుగా బాగుంది కదా, తీగ జాతులకు బాగుంటుంది. ఇదిగోండి పొట్ల విత్తనం పెడుతున్నాను. పొట్లు ఇంతకు ముందు కూడా ఇంకో టబ్బులో పెట్టాను, దీనిలో ఒక రెండు మాత్రమే పెడుతున్నాను ఈ విధంగా. దీనికి రెండు కన్నా ఇంకెక్కువ కష్టం అండి. పది రూపాయల టబ్బులు బ్లాక్ టబ్స్ ఉన్నాయి, ఇక్కడ బకెట్ ఉంది కదా, వీటిలో ఏమేమి పెట్టుకోవచ్చు అంటే బ్లాక్ టబ్లో అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఈ బీన్స్ పెడుతున్నాను, ఈ బీన్స్ చిక్కుడు పెడుతున్నాను. తర్వాత ఇదిగోండి ఇది చెప్పాను కదా మీకు, ఇది మెరూన్ కలర్లో వస్తాయండి చిక్కుడుకాయలు అనేసి, ఆ ఆ చిక్కుడు పెడుతున్నాను. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారు, ఈ పెడుతున్నాను ఈ నాలుగు కూడా. చిక్కుడు మాత్రం చాలా ఫాస్ట్గా జర్మినేషన్ బాగా అవుతుందండి. ఇలాగే కొంచెం ఈ నాలుగు జర్మినేషన్ అయిపోతే ఒక రెండు తీసేస్తాను, రెండే ఉంచుతాను, లేదంటే ఒకటి మిస్ అవుతూ ఉంటాయి కదా. అలాగే ఇక్కడ ఇది ఉంది చూసారా, ఈ బకెట్లోని ఒక్క పాదే సరిపోతుందండి. ఇలా పెట్టామంటే దీనికి ఎక్కువ పోషకాలు కూడా అలాగే ఇవ్వాలండి. ఇంత చిన్న దాంట్లో పెట్టామంటే పోషకాలు కూడా అలాగే ఇవ్వాల్సి వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా పెట్టేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ గార్డెన్ అంతా కూడా నేను టబ్స్ ఏమేం కలుపుకున్నానో అన్నిట్లోనూ కూడా చక్కగా పెట్టేస్తున్నాను. ఇటు సైడ్ ఏమో బకెట్ ఉంది, ఇరవై లీటర్ల బకెట్ ఉంది ఇక్కడ. ఈ బకెట్లో కూడా నేను ఇప్పుడు చిక్కుడు వెరైటీ ఇది పెడుతుంది. ఇది గుత్తి బీర, గుత్తి బీర కాదు సారీ సారీ ఇది నేతి బీర, గ్రీన్ కలర్లో వచ్చే నేతి బీర అనమాట. ఇది డార్క్ గ్రీన్లో వస్తుంది, ఆ నేతి బీర పెడుతున్నాను ఇందులోని. అంటే తీగ జాతులకి అడ్డంగా పెట్టమన్నారు కదండి, మరి నిలువు దాంట్లో పెడుతున్నారు అనుకుంటున్నారా? అంటే మరి నాకు ఇప్పుడు ఇంకా అడ్డంగా పెట్టడానికి ఇంకేమీ లేవు, అందుకే దీనిలో నేతి బీర కొంచెం పర్వాలేదు, సెన్సిటివ్ ప్లాంట్ అది, అందుకే నేతి బీర చక్కగాను అందులోనే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఉంది చూసారా, ఇది ఒక కుండీ ఖాళీ ఉంది. మన రక మన దగ్గర అన్ని రకాల సైజులు ఉంటాయి కదా, అందులో నేను గ్రీన్ లాంగ్ బీన్ పెడుతున్నానండి. గ్రీన్ లాంగ్ బీన్స్కి మాత్రం నిలువు టబ్లో పెట్టేసుకోవచ్చు మీరు చక్కగాను.
గ్రీను లాంగ్ బీన్స్ పొడవుగా వస్తాయి కదండి చిక్కుడు, చూపిస్తాను. ఆల్రెడీ ఒక మొక్క ఉంది నా దగ్గర, అది చూపిస్తాను. అది ఒకటే కూరగాయలు సరిపోవు కదండి మనకి. ఇదిగోండి, ఇది గ్రీన్ లాంగ్ బీన్ అంటే. ఇది ఒకసారి హార్వెస్ట్ కూడా చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఈ ఒక్క మొక్క ఉండడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే నాకు కూరకు సరిపోదు ఇది. ఇది లక్కీగా ఎలా వచ్చిందంటే నాకు ఈ పచ్చిమిర్చి టబ్బులోని చక్కగా ఇది వచ్చింది, పెరుగుతుంది. ఒక కాకపోతే నాకు నాకు నాలుగు రోజులు నాలుగు రోజులకు ఒక ఇన్ని కాయలు వస్తున్నాయి. ఏదో కర్రీలో నేను కలిపి కూర చేసేస్తున్నాను దాన్ని. ఈ విధంగా నేను ఈ రోజు అయితే మాత్రం మొత్తం నాకు ఎక్కడెక్కడ నేను మొత్తం ఫస్ట్ నేను జూన్ నెలలో మీకు చూపించే సిమెంట్ మళ్ళీ అన్నీ కూడా ఫిల్ చేసేసుకున్నాను. చక్కగా వచ్చేసినాయి. ఆనబావు అన్ని వెరైటీస్ పెట్టాను రండి చూద్దరు కానీ. ఇదిగోండి ఇక్కడ ఈ సిమెంట్ మళ్ళీ అన్నీ కూడా ఫిల్ చేసుకోవడం, మట్టి ఫిల్ చేసుకోవడం, ఆనబ అన్ని పెట్టాను కదా, ఎంత బాగా వచ్చాయో చూడండి. కింద ఆకులన్నీ ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నాను. ఈ కిందవన్నీ కూడా ఇదిగోండి ఇలా కట్ చేసేస్తున్నాను. మొక్క పెరుగుతున్న కొలది కట్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇందులో మనం భోజనం చేయొచ్చు కదా, ఈ ఆకులో టిఫిన్ చేయొచ్చు, భోజనం చేయొచ్చు, ఎంత బాగున్నాయో. ఈ విధంగా సిమెంట్ మళ్ళీ అన్నీ కూడా నేను హ్యాపీగా చక్కగా నేను ఇవన్నీ నేను ఫిల్ చేసాను. ఇప్పుడు మా మధ్య మధ్యలో అయినవన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలాగ మనకి ప్లాన్ చేసుకుంటే ఒక మొక్క పెట్టాము అంటే దాని తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో మొక్క మనం రెడీ చేసుకుంటే నాకు నెల రెండు నెలల గ్యాపుల్లో అలా అలా పెట్టుకుంటూ వెళ్తే మనకు కూరగాయలకి ఇబ్బంది లేకుండా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏం లేదండి, ఇప్పుడు కొన్ని రకాల వంగ బెండ మనకి ఎక్కువ అల ఇష్టం, అలవాటు, అందరికీ ఇష్టము. నెక్స్ట్ దాన్ని మనం ఈజీగా పెంచుకోవచ్చు కూడాను. ఈ నెలలో నాలుగు ఒక ఒక ఐదారు మొక్కలు పెట్టండి, వచ్చే నెలలో ఒక ఐదారు మొక్కలు పెట్టండి. ఇది ఇది కంప్లీట్ అయ్యేసరికి అవి వస్తుంటే, అది కంప్లీట్ అయ్యేసరికి ఇది వస్తుంటే, అది అనమాట నేను చెప్పిన ప్లాన్. అలాగే ప్రతిదీ కూడా అంతే. ఇంకా ఇక్కడ నుంచి మనం మళ్ళీ వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా అన్ని చక్కగా మనకు పంట చక్కగా హ్యాపీగా వస్తుంది. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలను కొంచెం ఇబ్బంది పడతాం. ఆ టైంలో మనకు ఆకుకూరలు మేనేజ్ చేసేసుకున్నాం కదా, ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ బకెట్లో నేను గుత్తిబీర పెడుతున్నాను. సిమెంట్ మళ్ళు అన్నీ చక్కగాను తీగదాతలు పెట్టేసాము. మామూలు సెన్సిటివ్ కొంచెం ఈ బకెట్లో పర్వాలేదు, సరిపోతుంది. గుత్తిబీర పెట్టానండి. ఎందుకంటే ఇక్కడ నేను గుత్తిబీర ఎందుకు పెట్టానంటే ఇలా తాడు కట్టి ఇక్కడ నాకు ఇక్కడ పందిర్లు ఉన్నాయి కాబట్టి దీనికి చక్కగా నేను ఎక్కించవచ్చు ఇదంతా కూడాను. దేశవాళీ గులాబీ నిత్యం పూలు ఉంటూనే ఉంటాయి చక్కగాను. ఇది చూసారా ఎంత బాగుందో. ఇదొకటి మా ఫ్రెండ్ అను గారు ఇచ్చారండి. ఇది మా ఫ్రెండ్ అను గారు ఇచ్చారు. హ్యాంగింగ్ చాలా బాగుంది, మట్టి కుండ చాలా అందంగా ఉంది కదా, హ్యాంగ్ చేసుకోవడానికి గార్డెన్కి మంచి అందం వచ్చింది. అలాగే ఇక్కడ ఒక బకెట్ ఉంది, దీనిలో కొన్ని చిక్కుడు వెరైటీస్ పెడుతున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూసారు కదా నా చక్కగా ఎక్కడెక్కడ టబ్బులు ఖాళీగా ఉన్నాయో ఆ టబ్బుల్లో ఏది అవసరమో అంతవరకు నేను చక్కగా విత్తనాలు పెట్టేసుకున్నాను, సీడ్స్ పెట్టేస్తాను కదా. ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం. ఈరోజు కర్రీకి ఏం కావాలో హార్వెస్ట్ చేద్దాం. నాకేది కావాలంటే కదా, గార్డెన్ ఏది ఇస్తే మనకది ఈరోజు దాన్ని స్పెషల్ స్పెషల్ రెసిపీస్ కింద చేసుకుని ఎంజాయ్ చేస్తాను కదా. ఈరోజు చూడండి హార్వెస్ట్ గ్రీన్ వంగ ఎంత బాగా పాత మొక్క అండి ఇది. ఇది కూడా చాలా నుంచి కాస్తుంది ఈ మొక్క. ఇదిగోండి చక్కగాను ఇలా మంచిగా కాస్తుంది కదా, మంచిగా కాస్తుంది. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా అనమాట, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇవి అన్నీను. <laughs> ఇదిగోండి ఇంకేముంది, హార్వెస్ట్ చేసేద్దాం. మన గార్డెన్ అంతా కూడా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అవి హార్వెస్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ వంకాయ చూ లాంగ్ గ్రీన్ వంకాయతో మనం స్టార్ట్ చేద్దాం. బాగున్నాయి కదా, ఎంత ఆనందంగా ఉంటుందండి లేత లేత వంకాయలు, ఎక్కడ పుచ్చు కానీ ఏదైనా ఫ్రెష్గా ఎటువంటి రసాయనాలు వాడకుండా చక్కగా మన ఇంట్లో వేస్ట్తోని పండించుకుంటే ఈ మాత్రం వస్తున్నాయి చాలు కదండి, హ్యాపీ హ్యాపీగాను. ఇప్పుడు ఇది కట్ చేసి గుత్తులు గుత్తులకు వచ్చింది, కట్ చేస్తాం కాబట్టి చక్కగా పెరుగుతాయి అన్నమాట, లేకపోతే సరిగ్గా పెరగవు మనం కట్ చేయకపోతే. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడాను చెప్తుంటున్నాను కదా నేను ఎప్పుడు కూడా ఇలా ముదురాకులన్నీ కూడా తీసేస్తూ ఉండండి, చెట్టు కొంచెకండి బలం తగ్గిపోతుంది అనేసి. ఒక్క చెట్టుకే ఆరు కాయలు కాసాయి. ఇప్పుడు మనం చక్కగా ఇంకా ఒక నాలుగు మొక్కలు ఉంటే చాలు కదా, ఇలా మన కర్రీకి సరిపోతాయి. అలాగే ఇటు రండి, ఇది చూసారు ఎంత బాగుందో, చారల వంగ. ఎంత పాత చెట్టు అండి, పొడవుగా పెరిగిపోయింది. అది కింద మొ పక్క మొక్కల మీద పడిపోతుంది. పడిపోయినప్పుడు ఏం చేస్తున్నానంటే నేను దీన్ని చక్కగా ఈ విధంగా దీనికి తాడు కట్టేస్తానండి. ఇదిగో చూసారు ఇక్కడ ఈ విధంగా దీనికి అన్ని కొమ్మలు కలిపి ఈ విధంగా కలిపి ఇదిగో దీన్ని కలిపి ఇదిగోండి ఇలా పైకి కట్టేశాను. ఇలా కట్టేయడం వల్ల ఇంక ఇది కదలదు, చక్కగా వాలిపోదు, చక్కగా బాగుంటుంది. నేను ఎందుకు పైన స్ట్రక్చర్ ఉండాలి అన్నాను, ఎందుకంటే ఇది ఇలాంటి వీటికి చక్కగా మనం సపోర్ట్ ఇవ్వచ్చు అనమాట. ఎండాకాలంలో పందిర్లు పందిర్ల కింద దీన్ని తీగ జాతులు పెట్టుకుని పందిర్లు వేసుకోవచ్చు. వింటర్లో వర్షాకాలంలో చక్కగా ఇలా ఈ మొక్కలు పెట్టుకుంటే దీన్ని సపోర్ట్ కట్టుకోవడానికి కూడా పనికొస్తుంది. ఇప్పుడు ఇది ఏం వంగ అండి చూడండి, చారల వంగ. ఎంత బాగుంది చూడండి, నాలుగు కాయలు ఒకే దగ్గర ఎలా గుత్తులుగా ఉన్నాయో. చారల వంగ. ఇది పెద్దది, ఈ రెండు చిన్నవి. ఇంక ఇవి కూడా పెరగవండి, ఇవి కూడా పెరగవు. చక్కగా దీన్ని కూడా హార్వెస్ట్ చేసేస్తాను ఇవి కూడాను. ఇదిగోండి ఇంక ఇది ఇక్కడ కూడా ఉంది.
ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి వంగ మొక్కలు, వాటి దగ్గర కూడా తీసుకుందాం మనం. సరే, ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది. ఇది కూడా చూడు పొడవుగా ఇలాగ అయిపోతుంటే దీన్ని తాడేసి కట్టాను. ఇదేమో ఆగాకర, దీనికి కూడా ఈ విధంగా పందిరి కట్టుకున్నాను నేను. ఇది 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 కూడా చాలా ఓల్డ్ మొక్క అండి వంగ మొక్క. అయితే చూసారు చిన్న చిన్న కాయలు వస్తుంది. ఇప్పుడే పెద్ద కాయలు వచ్చాయి మొక్క, ఇదేమో బాగానే ఉంది, చిన్న కాయ వచ్చింది. ఇప్పుడు ఇలాంటప్పుడు మనం ఏం చేస్తాం, చిన్న కాయలు ఉంచకుండా చక్కగా హార్వెస్ట్ చేసేసి దీనికి స్పెషల్ కేర్ ఇవ్వాలి. ఇప్పుడు గార్డెన్ అంతా మనం టెన్ డేస్కి ఇస్తున్నాము, అయినా కూడా దీనికి చిన్న చిన్న కాయలే వస్తుంది, ముదిరిపోతున్నాయి. అంటే ఇది పోషక లోపం అండి, మొక్కకు బలం సరిపోలేదు అని అర్థము. దీనిలో ఏంటంటే నేను చక్కగా ఇప్పుడు నేను గత్తం కానీ ఏదైనా కూడా స్పెషల్ కేర్ దీనికి ఏమైనా మీకు ఇవ్వాలి. అంటే మన పిల్లలు వీక్గా ఉంటే వాళ్ళకి స్పెషల్గా చేసిస్తుంటాం కదా, అందరితో భోజనం కలిపి కాకుండా. అలాగే ఇది కూడాను చిన్న కాయలు వచ్చాయి కదా అనేసి మీరే అనుకోకండి. వంగ మొక్క మాత్రం దగ్గర రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కాపుకి వస్తూనే ఉంటుంది. కానీ మన పోషకాలు అందిస్తేనే వస్తూ ఉంటుంది, లేదంటే ఇలాగా అయిపోయి చిన్న చిన్న కాయలు అయిపోతుంటాయి. మన హార్వెస్ట్లో కూడా చూసే చిన్న చిన్న వంకాయలు వచ్చాయి, గట్టిగా ఉంటాయి. అయినా ఇక్కడ కూర బాగానే ఉంటుందండి, ముదిరిపోయి ఇదే వండుకున్న పనికిరాదు అనుకోకండి, పచ్చడిగా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా అలాగే మా గార్డెన్ అంతా కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కోసిద్దాం రండి. ఇదిగోండి, ఇది కూడా అంతే సేమ్ చిన్న కాయ వచ్చింది. ఇలాంటివన్నీ కూడా మనం తీసేసి మొక్క కొంచెం గత్తం వేసామంటే మళ్ళీ సరి పెద్ద కాయలు వస్తాయి అన్నమాట. ఇవి రౌండ్ గ్రీన్, ఇది రౌండ్ గ్రీన్. అలాగే ఇక్కడ కూడా ఉంది రండి, ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, ఇది కూడా సేమ్ అక్కడ చూసారు కదా, లాంగ్ లాంగ్ గ్రీన్. ఓకే, ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ మొక్క మొక్కకి ఏరుకున్నా కూడా మనకి అలా దగ్గర దగ్గర కేజీ వచ్చేస్తాయి అనమాట. ఇది చూసారు ఇక్కడ ఒకటి ఉంది, ఇది కొంచెం చిన్నది ఉంచుదామా అనిపిస్తుంది, చిన్నకాయలు ఉన్నాక దాన్ని పనికొస్తుంది, అది ఉంచుద్దాంలేండి. అలాగే ఫ్రెండ్స్, నా కల్పవృక్షం, నేను కల్పవృక్షం కల్పవృక్షం అంటుంటాను కదా, నిజంగా కల్పవృక్షమేనండి ఇది మాత్రం. మొన్న అయితే ఇంక మీకు చూపించలేదు, నేను చెప్పలేదు, రెండు కాయలు అర్జెంటుగా సాంబార్లోకి అవసరమే కోసుకొని వెళ్ళిపోయాను. అది ఇంకా నేను వీడియో వీడియో చేయడం అవ్వలేదు అనుకున్నా, సర్లే పర్వాలేదు అనేసి. ఇది చక్కగా పెరుగుతాయి చిన్న కాయలు. ఇటు ఇటువైపు కూడా పెరిగింది చూడండి, ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎంత కాయ అయిందో. ఈ సైజు కాయలో రెండు కోసుకెళ్ళిపోయాను మొన్న అర్జెంట్ అవసరం అయ్యి. ఇంకా ఇందులో బ్లాక్ కూడా ఉంది కదా, దేశవాళీ వెరైటీ బ్లాక్ ముళ్ళ వంకాయ అని, ఇది నవనవలాడుతూ భలే ఉందండి. ఇంకా ఫ్రెండ్స్ ఇటు ఈ సందులో కూడా చూడండి ఎంత బాగుంది అది మొక్క. ఇలా చూడండి పైనుంచి ఇలా చూడండి ఇలాగా టాటడాయ్ ఎంత ఆనందం. వంకాయలు మాత్రం ఈ చినుకులు పడేసరికి మంచిగా బాగా వస్తున్నాయండి. ఇంకా అవే కాకుండా మీకు ఇంకా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి ఇవి. ఇటువైపు కొమ్మలు పెరిగి ఇటువైపు కూడా వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి.
ఇక్కడ అబ్బో ఇక్కడ రెండు కాయలు ఉన్నాయండి, ఒకటి అనుకొని వచ్చాను నేను, రెండు ఉన్నాయి అనమాట. ఈ రెండు కూడా మనం కొంచెం చిన్న కాయల్లో ఉన్నాయి. ఇప్పుడు మన కూర ఎక్కువైపోద్ది, కూరకి ఎక్కువైపోతుంది. ఇది ఉంచేస్తాను, ఇది కట్ చేస్తాను. ఇంకా వేరే మొక్కలు చిన్నవి ఉన్నాయి కదా, ఇవి అవన్నీ కలిపి ఒకసారి మనం కట్ చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక వంగ మొక్క ఉంది. ఇటు ఇటు చూసారా, నాకు తోడుగా కాపలాగా నాకు ఇష్టమైన నా ఫేవరెట్ అడుగు మామిడి మొక్కలు మంచి పూత మీద ఉన్నాయి చూడండి ఒకసారి. చక్కగా పెరిగాయండి, ఎంత పెద్ద మొక్కలు అవుతున్నాయి, పెరిగాయి చక్కగాను, మంచిగా పూత మీద ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది కదా, దీనికి కూడా చిన్న కాయలే వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ విధంగా వచ్చినవన్నీ కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని, చిన్నకాయలు వచ్చినవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం దీన్ని కొంచెం స్పెషల్ కేరింగ్ చేయాలి. అలాగే ఇక్కడ ఈ మొక్క కూడా ఉంది చూడండి. ఈ రౌండ్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ బలం ఇవ్వాలా ఏంటో అనిపించింది నాకైతే మాత్రం. ఈ రౌండ్ వంకాయ కొంచెం చిన్న వస్తున్నాయి, మరో లాంగ్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రౌండ్ వంకాయ మొక్కలకి కొంచెం ఎక్కువ కేరింగ్ ఇవ్వాలి, ఎందుకంటే ఇది కొంచెం బలం ఎక్కువ కా లాగున్నాయండి ఇవి. ఇంక ఎక్కువైపోతున్నాయి వంకాయలు. అయిపోయాలండి, కొన్ని చిన్న చిన్న వదిలేసాం కదా, లేకపోతే ఇంకా మంచిగా వచ్చును. అలాగే ఇక్కడ ఒక మొక్క ఉంది, అన్ని పాత మొక్కలండి. నేను ఎప్పుడో స్టార్టింగ్లోనే మొన్న జనవరిలో పెట్టుకున్న మొక్కలు ఇవన్నీ కూడాను. ఉంచి పోషకాలు ఇస్తూ స్ప్రేలు ఇస్తూ అన్ని చేసేసరికి మాత్రం చక్కగా చూడండి ఎంత బాగా పుంజుకుందో, ఎంత బాగా పుంజుకుంది చక్కగా. ఇదిగోండి ఒక వంకాయ కూడా ఇస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది ఒక వంకాయ. ఇదిగోండి ఫ్రెండ్స్ చెప్పండి, కేజీ తక్కువ వచ్చాయా? రాలేదే. ఇప్పుడు నాకు ఈ పాత మొక్కలు ఉన్నాయి, నాకు మీరు చూస్తున్నారు వారం వారం కేజీ వంకాయలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు నేను మళ్ళీ వంగ మొక్కలు పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నాను? ఇప్పుడు నేను సీడ్స్ పెట్టి అది పెరిగి పెద్ద అయ్యేసరికి వీటికి లైఫ్ తగ్గిపోతుంది, క్రాప్ తగ్గిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ మనం చక్కగా ఇంకా కొంతకాలం తింటాం. ఇప్పుడు మీరు చూపించిన వంగ మొక్కలన్నీ కూడా కొంతకాలం తింటాం, హ్యాపీగా నా కర్రీకి సరిపోతాయి. దాని తర్వాత పరిస్థితి ఏంటంటే మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ సీడ్ పెట్టి మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేస్తుంది. అందుకు నేను ఇప్పుడు మళ్ళీ సీడ్ సీడ్ నేను చక్కగా నార్లు పోసుకున్నాను. అవి పెరిగి పెద్ద అయ్యేసరికి నాకు ఇవి ఈలోగా ఇవి వస్తాయి, ఇది అయిపోయేసరికి అవి అందుతాయి. అదే ప్లాన్, అంటే ఇంకేం లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా చూసారు కదా, చక్కగా విత్తనాలు నాటుకున్నాము, మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాము. అయితే ఈ మొక్క గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మా బుద్ధవనం, మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. చిన్న చిన్న క్రోటన్స్ ఈ విధంగా అందంగా పెట్టుకున్నాను చూడండి ఒకసారి ఇలా బుద్ధవనాన్ని. ఇవన్నీ చాలా చక్కగా పెరుగుతున్నాయి, చిన్న చిన్న ఇలా కుండల్లో అనమాట. చిన్న చిన్న కుండల్లో మంచిగా అందంగా పెరుగుతూ వస్తున్నాయి ఇవి చూడండి. ఇది ఈ విధంగా మంచిగా పువ్వులు కూడా పూస్తుంటాయి. ఇది ఒక చిన్న సెటప్ నేను చేసుకున్నాను. అయితే ఈ గులాబీ మొక్క గురించి ఏంటంటారా, ఈ గులాబీ మొక్క కావ్య అని మా అమ్మాయి వాళ్ళ స్టూడెంట్ అండి, తను ఇచ్చారు. నేను నిన్న తీసుకొచ్చి ఇచ్చింది తను. అమ్మ అమ్మ కావ్య బర్త్డే కాలేజీలో ఈ మొక్కలు పంచింది తను అనేసి. ఎంత మంచి ఆలోచన చూడండి. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారు, బర్త్డే అనగానే హోటల్స్, రెస్టారెంట్లు, పార్టీలు, రూముల్లో అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ఉండే హాస్టల్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, పార్టీలు పార్టీలకు తెగ డబ్బు తగలడుతున్నారు. కానీ అమ్మాయి ఎలా ఆలోచించిందంటే మంచి క్రోటన్ మొక్కలు, గులాబీ మొక్కలు, అలా తనకు నచ్చిన మొక్కలన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసిందండి. చక్కగా అందరూ పెంచుకోండి మొక్కలు, ఇది నా బర్త్డేకి నేను ఇస్తున్న పార్టీ అనేసి ఇచ్చింది. ఎంత మంచి ఆలోచన అండి. ఆ భగవంతుడు ఆ అమ్మాయికి మంచి ఆయురారోగ్యాలు ఇస్తూ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి ఎదగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎందుకంటే అలా అలాంటి ఆలోచనలు ఉన్న పిల్లలు మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి. మంచి గులాబీ మొక్క ఇచ్చిందండి. దీన్ని నేను ఈరోజు చక్కగాను ఒక మంచి కుండీలో వేసి ఎక్కడ పెడతాను తెలుసు కదా, నా పూల మొక్కలన్నీ మా కృష్ణయ్య దగ్గర కృష్ణయ్య దగ్గర చక్కగా ఈ విధంగా పెడతాను. ఈ పువ్వులన్నీ కృష్ణయ్యకే అంకితం. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితేనే ఒక లైక్ చేయండి. కొత్త గార్డెన్ గార్డెనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళకైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్లు, మీరు చేసుకున్న సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే కామెంట్సే నాకు బూస్టింగ్. నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తారు, నేను వీడియోలు చేస్తుంటే వస్తూనే ఉంటాయి అలా సౌండ్లు. అయితే ఈరోజు వీడియోని మీరు చక్కగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ ఆదిలక్ష్మి అండి. నన్ను ఆశీర్వదించండి, నన్ను ముందుకు నడిపించండి. నేను నా గార్డెన్లో చేస్తున్న నా ఐడియాస్ అన్ని మీకు చూపిస్తూ ముందుకెళ్తూ నేను చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. నా వీడియోలు చూస్తూ కూడా మీరు చాలా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలనేదే నా కోరిక. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.